హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. ఇవాళ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. యాదగిరీశ్వరుని దర్శనం. యాదగిరి గుట్టను చాలామంది మీకు వీడియోలు చూపించుంటారు, మీరు కూడా వెళ్ళి ఉంటారు, లోపల అన్నీ చూసుంటారు. కానీ నేను బయట వ్యూ లోపల వరకు తీసుకొచ్చాను. ఎలా ఉందో చూసి నాకు ఒక కామెంట్ అయితే పోస్ట్ చేయండి. మేమైతే అప్పుడు వెహికల్ దిగి ముందర నిలబడ్డామండి. బయట మొత్తం వ్యూ ఇది. గుట్ట ఎంత బాగా అంటే కొత్తగా కట్టినాక వెళ్ళినాం మేము. అంతకుముందు పాత ఉన్నప్పుడు ఆ వ్యూ వేరు, ఇప్పుడు వేరే వ్యూ అండి. ఇదంతా గెస్ట్ హౌస్ అండి, ప్రెసిడెన్షియల్ సూట్స్ ఇవి చాలా బాగున్నాయి, చూడ్డానికి అందంగా ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా బాగుంటాయి సూట్స్ అండి, ప్రెసిడెన్షియల్ సూట్స్ చాలా బాగుంటాయి. కొండపైకి వెళ్ళాలి. ఇంకా మేము బయట నుంచి చూస్తున్నాం, నేను వీడియో తీసుకుంటున్నాను. దూరం నుంచి వ్యూ ఎంత బాగుంటుందో చూడండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ అయితే పోస్ట్ చేయండి. ఇక్కడ ఆటోస్, ప్రైవేట్ ఆటోస్ ఉంటాయి, బస్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయండి, గవర్నమెంట్వి ట్రాన్స్పోర్ట్. మా అన్న కూతురు చూడండి ఎంత బాగా అనిపిస్తుందో బయట నుంచి, దూరం నుంచి మొత్తం కొండ మొత్తం మనకు అన్ని ప్రాకారాలు కట్టడాలు కనిపిస్తాయి మెయిన్ టెంపుల్తో పాటు. ఇంకా కొండపైకి అయితే మేము బయలుదేరాం ఆటోలో. మంచి వ్యూ. లోపల మనకు అలా ఉండదు ఫోటోలు తీయడానికి, అంటే ఎంతవరకు అయితే అలా ఉందో అంతవరకు అయితే నేను తీశాను. చూడండి మీరు, లోపల మొత్తం మంచి చెట్లు, రోడ్లు చాలా బాగుంటుంది. అందుకే నేను కింది నుంచి వీడియో తీశాను. వ్యూ చాలా బాగుంటుంది, పచ్చగా చెట్లు, కొండలు, మంచి వ్యూ అండి. దేవుడి దర్శనంతో ఎంత సంతృప్తి పొందుతామో అక్కడ ఇది మొత్తం ప్రాకారం అండి, ఎంట్రన్స్ చాలా బాగుంది కదా. దర్శనంతో పాటు ప్రకృతి కూడా చాలా సుందరంగా ఉంటుంది. ఎంట్రన్స్ మొత్తం ఇంకా అక్కడ వరకు వెహికల్స్, తర్వాత మనకు అలా ఉండదు. బస్ స్టాండ్ అనుకోండి చిన్నగా, అంటే వెహికల్ బస్సులో వచ్చే బస్సులో గవర్నమెంట్ వెహికల్స్ అయితే పైకి వస్తాయి, ఇంకా వేరే రావు, మనం నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. చాలా బాగా కట్టించారు కదా. అప్పటికిప్పటికి యాదగిరి మొత్తం మారిపోయింది. వాళ్ళందరూ నడుచుకుంటూ వస్తున్నారు లోపలికి.
యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దర్శనం. మీరు ఎంతమంది కొత్తగా కట్టినాక వెళ్ళారో నాకు కామెంట్ అయితే పోస్ట్ చేయండి. ఇంకా అక్కడ అన్ని సెల్ ఫోన్స్ అవన్నీ భద్రపరిచి, బ్యాగ్స్ అన్నీ భద్రపరిచి వెళ్ళాలండి. ఇక్కడే తర్వాత ఇంకా మనం దర్శనం అయినాక బయట వీడియో తీసుకోవడానికి ఉంటుంది. కింద శివాలయం అవన్నీ తీసుకోవడానికి ఉంటుంది. పైకి మాత్రం అలా ఉండదు. అక్కడ అన్నీ సబ్మిట్ చేయాలి. లోపల మాత్రం చాలా అంటే చాలా సుందరంగా ఉంటుందండి. ఈవినింగ్ టైం లైట్స్ వెలుగులో చాలా ఇంకా చాలా బాగుంటుంది. కానీ మనకు ఆ రోజు స్వర్ణగిరి, స్వర్ణ శివలింగం ఇవన్నీ దర్శనం చేసుకున్నాం కాబట్టి మాకు కుదరలేదు. ఇంకా దర్శనం అయిపోయిందండి. దర్శనం అయిపోయినాక బయటకు వచ్చినాక ఇది పైన, ఇది కింద మనం పెట్టి వెళ్ళాం కదా, మళ్ళీ మళ్ళీ కింద దర్శనం అయినా కిందికి వచ్చి సెల్ ఫోన్ తీసుకొని వచ్చి మళ్ళీ ఇవన్నీతో మా వాళ్ళు ఇంకా ఇవన్నీ మళ్ళీ వీడియో తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. మీరు తప్పక విజిట్ చేయండి. నీట్గా ఉంచుతున్నారండి మొత్తం పరిసరాలు. కాకపోతే అప్పుడు పైన మనకు నిద్ర చేయడానికి అవకాశం ఉండేది, రూమ్స్ ఉండేది. ఇప్పుడు లేవండి, కిందనే మొత్తం. ఇక్కడ పిల్లలందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. మా పిల్లలు కూడా తీసుకున్నారు. చాలా బాగుంది కదా. ఇంకా విద్యుత్ కాంతులు ఇంకా బాగుంటుంది. మేము ఆఫ్టర్నూనే వెళ్ళేసి వచ్చాం. వేరే వేరే టెంపుల్కి వెళ్ళాం అనమాట. ఫుల్ రష్ ఉంది. కొంచెం కూల్ ఉంది కాబట్టి మనకు కాళ్ళు కాలలేదు. లేకపోతే కింద ఎక్కడో చెప్పులు పెట్టేసి వస్తాం, ఇంతవరకు కాలు కాలిపోతాయి. కింద నుంచి అండి, పైన దర్శనమైన కింద ఇదంతా దృశ్యం. శివాలయం అండి అది. అది ఎంట్రన్స్, అది శివాలయం. ఇంకా మా పిల్లలు కూడా ఫోటోలు దిగారు, అన్న పిల్లలు, మా బాబు, మేము కూడా దిగాం. అంత గ్రూప్ ఫోటో. అన్న, వదిన, పిల్లలు, నేను, మా వారు, మా బాబు. మంచి మంచి నిర్మాణాలు ఉన్నాయండి. చాలా అందంగా ఉంది శిల్పకళ, నచ్చింది నాకు. ఇంకోసారి వచ్చి నిద్ర చేయాలి. ఇంకా ఇదంతా దర్శనం అంతా అయిపోయాక కిందికి దిగామండి. మొత్తం స్వర్ణ ప్రాకారం. అటు నుంచి కిందికి అండి, నాకు వెళ్తున్నారు కదా, అటు నుంచి కిందికి. కిందికి వెళ్ళాక శివాలయం ఉంటుంది.
మొత్తం కిందికి దిగి అక్కడ శివాలయం దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చేసి వెహికల్ తీసుకుని వెళ్ళిపోయామన్నమాట. లోపల మనకు పర్మిషన్ ఉండదు కదా స్వామిని వీడియో తీయడానికి. ఇక్కడ ప్రసాదాలు తీసుకొని ఇంకా కిందికి వెళ్ళాం అనమాట. లోపలది ఇంకా సుందరంగా ఉంటుంది. చాలా పెద్ద పెద్ద కట్టడాలు, మంచిగా అన్నీ అవతారాలు గురించి అన్నిటి గురించి ఉంటుంది. ఆ లైట్స్ కూడా చాలా బాగుంటాయి. కానీ మనకు చూపించడానికి వీలు కాదు. ఇక్కడ ప్రసాదాలు తీసుకున్నామండి. తీసుకొని కిందికి వెళ్ళాం. లోపల అన్ని క్యూ లైన్స్ అవన్నీ ఉంటాయండి. మనం సెల్ ఫోన్స్ బయటనే సబ్మిట్ చేస్తాం కాబట్టి అవన్నీ ఇదో ప్రసాదాలు అవన్నీ తీయలేదు. ధర్మదర్శనం ఉంది, మళ్ళీ స్పెషల్ దర్శనం ఉంది. రష్ ఎక్కువ లేకపోతే ప్రాబ్లం ఉండదు, 1 అవర్లో వచ్చేస్తాం. రష్ ఉంటేనే ఇంకా కష్టం. కింద శివాలయం అండి, పైనుంచి వ్యూ ఇది. చాలా అంటే చాలా అందంగా ఉంది కదా శివాలయం. మొత్తం చెట్లు, పరిసరాలు, ఆ శిల, కృష్ణశిల చాలా బాగుంది. కట్టడాలు మంచిగా కట్టిందండి. తిరుపతి ఎంత ఫేమస్ అవుతుందో మన తెలంగాణలో యాదగిరిగుట్ట కూడా అంతే లెవెల్లో ఫేమస్ అవుతుంది. అది తప్పకుండా జరుగుతుంది. ఇప్పటికే మనకు ఉన్నది విష్ణు ఆలయంలో యాదగిరిగుట్టనే మనకు ఇక్కడ తెలంగాణలో తప్పకుండా ప్రసిద్ధి చెందుతుంది. చాలా బాగా అయింది గుడి మాత్రం, అసలు సుందరంగా తయారైంది, చాలా బాగుంది. అప్పటికిప్పటికి చాలా మార్పు వచ్చింది టెంపుల్లోకి. యాగశాల యజ్ఞం చేశారు, హోమం, ఆంజనేయ స్వామి శివాలయం అండి. ఇక్కడ నంది చెవులో చెప్తే స్వామివారి కన్నా ముందు నంది చెవులో చెప్పాలంటారు కదా, ఇంకా అందరూ ట్రై చేస్తున్నారు.
మంచిగానే ఉంది కదా. కోరుకుంటా మమ్మీ, నా గుర్తు మంచిగా ఉందా?
చెప్తా ఉన్నారు వాళ్ళ కోరికలు. స్వామివారిని దర్శనం చేసుకొని ఇంకా మేము ఇంకా అక్కడ అన్నీ గాజులు అవన్నీ ఇట్లా అమ్ముతుంటారు కదా, అక్కడ ఏదో తీసుకున్నారు పిల్లలు. అంతే, మేము బయలుదేరి వచ్చేస్తాం. ఇంకా మా వాళ్ళు దండం పెట్టుకున్నారు, ఏం కోరికలు చెప్పుకోలేదండి, ఏం లేనట్టున్నాయి మా వాళ్ళకి. మా వాళ్ళకి ఏం కోరికలు లేనట్టున్నాయి, ఎవరేం చెప్పలేదు, దర్శనం చేసుకున్నారు అంతే. సీతారాములు నా కొడుకు చూపించొద్దంట, అడ్డం పెట్టేస్తున్నాడు చెయ్యి. శివాలయం అండి. బయట శివ లింగం ఉంది, లోపల లింగం ఉంది. ఇప్పుడు ఎవరు అడ్డం వచ్చింది నాకు. ఇంకా అవన్నీ అమ్ముతున్నారు కదా, మా పిల్లలు ఏదో కొన్నారు అంతే. ఇంకా మేము బయలుదేరి కిందికి కొండ దిగి బయలుదేరి వచ్చేసామండి. మళ్ళీ మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you. Like చేయడం మర్చిపోవద్దు. Bye, take care. Thank you all.